వ్యక్తిగతంగా ఇప్పటికే మీ కుటుంబాల్లో వేదన కానీ, కలవరం కానీ, ఎంత చేసినా కలిసి రాకపోవడం కానీ, సరైన జీవనోపాధి లేకపోవడం కానీ, ఏది మొదలుపెట్టినా అభివృద్ధి కలగకపోవడం కానీ, ఇవన్నీ జరిగినప్పుడు ఏదో అందరికీ జరిగింది, నాకు జరిగింది అనుకోకు. ఒక క్రైస్తవుడిగా నీవు ఆలోచించాల్సింది, యెహోవాను ఆశ్రయించిన వాడు ధన్యుడు, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, అతని కొరకు దేవుడు దీవెనలన్నీ సిద్ధపరిచాడు కదా. మరి నీ జీవితంలో ఎందుకు వచ్చింది? ఒకప్పుడు బండలో నీళ్లు తాగిన నీవు ఈ రోజున ఎందుకు ఇంత పరిస్థితి దిగజారిపోయింది? దానికి ప్రబలమైన కారణం నీ మనసు తోచినట్లుగా, నీ ఆలోచన చెప్పినట్లుగా నీ మనసు నిన్ను నడిపించడం మొదలుపెట్టింది. జాగ్రత్త, అది లోతైన గొయ్యి. దాని ప్రకారం నీవు సాగినంత కాలం హీనస్థితికి వెళతావు. అందుకేగా దేశంలో మంచు పడకుండా అయిపోయింది, ఆకాశం ఎత్తడి అయిపోయింది. అటు చూస్తే వర్షం లేకుండా, ఒక పక్కన చూస్తే పంట లేకుండా, అంతా అయోమయం, గజిబిజిగా, చివరికి మనశ్శాంతి లేకుండా కుటుంబాలు అయిపోయాయి. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున తేటగా మాట్లాడుతుండగా వాక్య వెలుగులో నిలబడి దిద్దుకుంటూ, నిజంగా నా మనసు చెప్పినట్టు నడుస్తున్నానా, ధర్మశాస్త్రం ప్రకారం నడుస్తున్నానా? మందిరానికి వెళుతున్నావు, ఆరాధన చేస్తూనే ఉన్నావు, కానీ వాక్యం విన్నా వాక్యానుసారం నడవకపోతే, అంటే పేరేమో ఇశ్రాయేలుల దేవుడు యెహోవా, చేసేదేమో దూడారాధన. ఎంత దౌర్భాగ్యం! దానివలన కన్నీళ్లు, కష్టాలు, పిల్లలకు భవిష్యత్తు లేకపోవడం, జీవనోపాధి లేకపోవడం, నీ చెయ్యి కింద ఉండటం, శత్రువు చెయ్యి పైన ఉండటం, బతికంతా హీనదిశగా మారిపోవటం. ఈ శాపాన్నించి ఈ రోజైనా ఒక విడుదల కలుగునట్లు జీవం కలిగిన యేసు వైపు తిరిగి, అయ్యా నిన్ను నమ్ముకొనకుండా నా మనసును నమ్ముకుని పాడైపోయానయ్యా అని ఈరోజు నీవు ప్రార్థన చెయ్యగలిగితే నా ప్రభు మరలా నిన్ను కనికరించునగాక. నా ప్రభు మరలా మీ మీద ధ్యాస నిలుపునగాక, మరలా మంచి రోజులు దయచేయునగాక. ఒక